మద్య రక్కసి (కవితా సంపుటి). రచన డాక్టర్ వేముల శ్రీనివాస్. కవితా శీర్షిక: నీవు హీరోవా? నీ మనసుపై నీకు నియంత్రణ లేకుంటే నీ బ్రతుకెందుకు? నీవే యోచించు. రెండు సుక్కలు నీకు బండెడు బలమై బలగమై గుండె నిబ్బరమై నేరం చేయిస్తే దోషులెవరు? అక్కరకు రాని శుష్క వాగ్దానాలు చేసి దిమ్మ దిగినాక దిమ్మదిరగడానికి కారకులు ఎవరు? తప్పు చేయించి ఒప్పుగా మెప్పుగా బ్రతికే వారి కింద నీవు గులాంగాడివా? సుక్క మింగి నీ వారికి చుక్కలు చూయించడం కాదు, ఈ సమాజంలో ఒక చుక్కవై వేగు చుక్కవై బ్రతుకు. అప్పుడు నిక్కచ్చిగా నీవు హీరోవే. కవితా శీర్షిక: వదిలించుకో. పెగ్గుపై పెగ్గు సిగ్గు విడిచి గుక్క నిండా గుక్కుతావేమో కానీ అది క్రిందికి దిగినాక మదిని ఉల్లాసం నింపుతుందేమో, హృదిలయలకు హాయినిస్తుందేమో కానీ ఆ తదుపరి ఆవిష్కరించే అల్లకల్లోల విన్యాసాలను గుర్తించలేవా? ఆ పిదప జరిగే అస్తవ్యస్త జీవక్రియలను, జీర్ణక్రియల అవరోహణను ఆలోచించలేవా? త్రాగి త్రాగి తనువంతా హూణమయ్యాక, నరాల బిగువు సడలినాక, లివర్ సిరోసిస్తో ఆకలి లేశమాత్రం లేని స్థితిని పొందాక, తిన్నది ఉబికి బయటకు వచ్చే భయానక స్థితిలో నీవు ఉన్నప్పుడు అభయమిచ్చేవారు ఎవరు? ఆదుకునేవారు ఎవరు? ఆదరించేవారు ఎవరు? భార్యా పిల్లలు నీవు సంపాదించినదంతా, నీ పూర్వీకులు ఆర్జించినదంతా నీకోసం నీళ్లలా ఖర్చు చేసి దిక్కుమాలిన దీనస్థితిని గూర్చి రోదించడం తప్ప నిన్ను కాపాడలేని స్థితిని నీవు ముందే ఊహించలేవా? మిత్రమా యోచించు, శతవిధాలా యత్నించు. మిత్రమా యోచించు, శతవిధాలా యత్నించు. మద్య పిశాచిని వదిలించుకో.
కవితా శీర్షిక మేల్కొలుపు. ద్రవములన్నీయు దారి కొరిగెను, మద్యపానము ముంచుకొచ్చెను, మనుజులందరూ దాని మోజులో తనువులను తాకట్టు పెట్టిరి. జనులు అంతయు నీతి వదలి ఖ్యాతి మరచి క్యాలి మరచి కెవ్వుమని కేకళ్ళు వేస్తూ గోల చేస్తూ గుటకలేస్తూ నాశనమ్ము కోరువారికి పోషణమ్ము మరచువారికి రాకాసి చేష్టలు చేయువారికి మంచి మాటలు చెవికి సోకునా. రోజు కొంచెం ఏమి యగునని రాజుకునే కుంపటిని మరచి ఫోజు కొట్టి మాయలోపల పొర్లు దండం పెట్టేవారే, ఫల్టీలు కొట్టేవారే. పైస ఉన్న వాళ్ళ చేరి పైశాచికత్వం మాయచేసి రకాసి ద్రవముల రుచుల చూపి ఒళ్ళు ఇల్లు ఒళ్ళు గుల్ల చేసే త్రాగుబోతులే అధికమిలలో. ముఖము మాడెను ఛాయ తగ్గెను నరములన్నీయు నీరసించెను మాటలాడుట చేతకాక మూడు పదులలో ముసలివైతివి. కళ్ళు తెరచి నిజముగాంచి తేరిపారా గతము చూసి దారి తప్పిన జీవితాన్ని కోరి దారికి తెచ్చుకొనవోయ్. దారి తప్పిన జీవితాన్ని కోరి దారికి తెచ్చుకొనవోయ్.